అక్టోబర్ 8 యోహాను సువార్త 18వ అధ్యాయము 3 నుండి 9 వచనములు. స్వచ్ఛందమైన క్రీస్తు శ్రమల మొత్తాన్ని గురించి మనం ఈ వచనాల్లో గమనించాలి. ఆయనను నేనే అని ప్రభువు మొదటిసారి సైనికులతో చెప్పగానే వారు వెనక్కి తగ్గి నేల మీద పడిరి అని మనకు చెప్పబడింది. ఆ మాటల్లో రహస్యమైన అదృశ్య శక్తి ఉందనడంలో సందేహం లేదు. ఆయుధాలు లేని ఒక వ్యక్తి ముందు కఠినులైన రోమా సైనికుల గుంపు పడి మోకరించారని మరో విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. కొన్ని నేత్రాలు మాత్రమే చూసిన ఒక నిజమైన అద్భుతం చోటు చేసుకుంది. బలహీనునిగా కనబడినప్పుడు మన ప్రభువు బలవంతుడని ఆ క్షణంలో కనబరుచుకున్నాడు. మన పావన ప్రభువు తన సొంత ఇచ్ఛతో శ్రమపడి మరణించాడని మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. ఆయన సహాయం చేసుకోలేకపోయాడు కనుక చనిపోలేదు. తప్పించుకోలేనందుకు ఆయన శ్రమపడలేదు. ఒకవేళ వెళ్ళడం ఆయనకు గనుక ఇష్టం లేకపోతే పిలాతు సైన్యంలోని సైనికులంతా ఆయన్ని తీసుకుని వెళ్ళగలిగేవారు కాదు. ఒకవేళ ఆయన గనుక వారికి అనుమతిని ఇవ్వకపోతే వారు ఆయన తలలోని ఒక వెంట్రుకకు కూడా హాని చేయగలిగేవారు కాదు. కానీ ఇక్కడ యేసు తన భూలోక పరిచర్య అంతటిలో ఇష్టపూర్వకంగా శ్రమపడ్డాడు. మన విమోచన కార్యాన్ని సాధించడంపైనే ఆయన తన హృదయాన్ని కేంద్రీకరించాడు. మన పాపాలకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఆయన మనల్ని ప్రేమించి తన్ను తాను మన కోసం సంతోషంగా, ఇష్టపూర్వకంగా, ఆనందంగా సమర్పించుకున్నాడు. తన ముందున్న ఆనందం కారణంగా ఆయన సిలువను సహించాడు, అవమానాన్ని నిర్లక్ష్యం చేశాడు మరియు నిస్సంకోచంగా తన శత్రువుల చేతుల్లోకి తనను తానే అప్పగించుకున్నాడు. తన శిష్యుల భద్రత పట్ల ప్రభువు కలిగి ఉన్న మహాశ్రద్ధను మనం ఈ వచనాల్లో గమనించాలి. చెప్పనశక్యమైన శ్రమలు ఆయనకు కలగబోతున్న ఈ క్షణంలో కూడా ఆయన తన చుట్టూ ఉన్న విశ్వాసుల గుంపును మరచిపోలేదు. ఆయన వారి బలహీనతను గుర్తు చేసుకున్నాడు. వారు ప్రధాన యాజకుని స్థలం పిలాతు తీర్పు మందిర అగ్ని కొలిమిలోనికి వెళ్ళలేరని ఆయనకు తెలుసు.
ఆయన దయతో వారు తప్పించుకునే మార్గాన్ని ఏర్పాటు చేశాడు. మీరు నన్ను వెదకుచున్న ఎడల వీరిని పోనీయుడి. ఇక్కడ కూడా ఆయన మాటల్లో అద్భుతమైన ప్రభావం ఉన్నట్లుగా కనబడుతుంది. ఏది ఏమైనా శిష్యుల తలలోని ఒక్క వెంట్రుక కూడా తాకబడలేదు. కాపరి తీసుకువెళ్ళబడినప్పుడు గొర్రెలు హాని చెందకుండా తప్పించుకుని పారిపోయాయి. ధ్యానం కోసం అవసరత వలన కాకుండా స్వచ్ఛందంగా దేవుని సేవించడం ఉత్తమం.